ఉత్తర తెలంగాణ రాష్ట్ర రాజధాని మధ్య రాకపోకలకు కీలకం ఆ రహదారి. నిత్యం వేలాది మందిని గమ్యస్థానాలకు చేర్చుతుంది. కానీ అదే రహదారి కొందరికి ప్రాణ సంకటంగా మారుతోంది. ప్రమాదాలకు కేంద్రంగా తయారైంది. బ్లాక్ స్పాట్లను గుర్తించి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకున్నా ఫలితం లేకుండా పోయింది. కారణం వాహనదారుల నిర్లక్ష్యం, మితిమీరిన వేగమే. డివైడర్ల వద్దే ప్రమాదాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఆ మార్గమే హైదరాబాద్ నుంచి కరీంనగర్ మీదుగా రామగుండం వరకు నిర్మించిన రాజీవ్ రహదారి. దానిపై ప్రతి యూటర్న్ ఒక బ్లాక్ స్పాటే. మరెందుకిలా రక్తమోడుతున్న రాజీవ్ రహదారిపై ప్రమాదాల నివారణకు సంబంధిత నిర్మాణ సంస్థ ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? నిర్మాణ లోపాలను ఎలా సరిచేస్తోంది?
సికింద్రాబాద్ నుంచి మొదలయ్యే రాజీవ్ రహదారి మంచిర్యాల జిల్లా ఇందారం వరకు రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. నాలుగు లైన్లతో రెండు వేల పదకొండులో నిర్మాణం ప్రారంభించగా రెండు వేల పదమూడులో పనులు పూర్తయ్యాయి. నిర్మించు, నిర్వహించు, బదలాయించు బీఓటీ ప్రాతిపాదికన నిర్మించిన ఈ రహదారిని ఒప్పందం ప్రకారం గుత్తేదారే ఇరవై ఐదేళ్ల పాటు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ రాజీవ్ రహదారి ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో నూట పదిహేను కిలోమీటర్లు విస్తరించి ఉంది. దీనిపై మొత్తంగా రెండు వందల యాభై ఏడు మలుపులు ఉన్నాయి. వీటిలో కొన్ని ప్రమాదకరంగా ఉన్నాయి. పలు ప్రాంతాల్లో పాము మెలికల మాదిరిగానే రహదారి ఉంటుంది. ఈ కారణంగానే అధిక సంఖ్యలో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నట్లు నిపుణులు తేల్చారు. ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో పోలీసులే ప్రమాద ప్రాంతాలను గుర్తించి రహదారి నిర్వహణ సంస్థ హెచ్కేఆర్తో సూచిక బోర్డులు ఏర్పాటు చేయించారు. అయినా ప్రమాదాలు తగ్గడం లేదు. రాజీవ్ రహదారిపై నిత్యం వేల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. పదేళ్ల కింద ఈ మార్గంలో రోజుకు నాలుగు వేల లోపే వాహనాలు ప్రయాణించేవి. ప్రస్తుతం వీటి సంఖ్య మూడింతలైంది. బసంతనగర్ టోల్ ప్లాజా గణాంకాల ప్రకారం రోజు పదివేల నుంచి పన్నెండు వేల వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. వీటికి రేణిగుంట టోల్ ప్లాజా వద్ద మరో రెండు వేల వాహనాలు, దుద్దెడ వద్ద మరో రెండు వేల ఐదు వందల వాహనాలు తోడవుతాయి. మొత్తంగా ఉత్తర తెలంగాణను రాష్ట్ర రాజధానితో కలిపే రాజీవ్ రహదారిపై చిన్నా పెద్ద వాహనాలు కలిపి నిత్యం ఇరవై వేల వరకు రాకపోకలు సాగిస్తుంటాయి. రహదారి నిర్మాణంలో లోపాలు సవరించుకున్నా జిల్లాలో రోడ్డు ప్రమాదాలపై పోలీసు శాఖ దృష్టి పెట్టింది. ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఎక్కువగా ఎక్కడెక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాలను బ్లాక్ స్పాట్లుగా గుర్తించి ముప్పై చోట్ల వాహనదారులు తగిన జాగ్రత్తలు పాటించేలా సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. అయినా ఫలితం లేకుండా పోతోంది. కారణం రహదారిపై అవగాహన లేక మలుపుల వద్ద నియంత్రణ కోల్పోవడంతో అధికంగా ప్రమాదాలు ఆగడం లేదు.
ఇక్కడ ఏంటంటే నిత్యం రోజు రద్దీగా ఉంటుంది ఇక్కడ. అంటే ఎనిమిది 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 గంటలన్నర నుంచి వెళ్ళి రాత్రి పదిన్నర దాకా రద్దీగానే ఉంటుంది. అంతసేపటి నుంచి ఈ వరకు పోలీసు లేదు. ఇప్పటికి నేను పది సంవత్సరాలు ఉర్రబట్టి ఇక్కడి నుంచి ఒక పోలీసుని పెట్టండి సార్, ఒక పోలీసుని పెట్టండి. ఎస్ఐ సుతా చెప్పిన దండం పెట్టి ఇంత ఎస్ఐ గారు సుతా పట్టించుకోలేదు.
విన్నావా సార్? అప్పటి నుంచి వెళ్ళి మూడు పోల్లు ఇరిగినాయి. ఒక్క పొద్దున ఒక రైతు బాయికాడికి పోతా అంటే అంటే ఆ రైతు ఏం చేసిండంటే కారు మబ్బులకు బాగా తాగి మూడు పోల్లో కొడితే మూడు పోల్లు ఇరిగిపోయినాయి సార్.
కరీంనగర్ జిల్లా అలుగునూరు నుంచి రేణికుంట వరకు పది ప్రాంతాలు ప్రమాదకరంగా మారాయి. వేగంగా వస్తున్న వాహనాలను అంచనా వేయకుండా యూటర్న్ తీసుకోవడం, రోడ్డు దాటడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డు పక్కన ఆగి ఉన్న వాహనాలు, చౌరస్తాలు, స్టేజీల వద్ద హైమాస్ట్ దీపాలు లేకపోవడం, సిగ్నలింగ్ లైట్లు సరిగ్గా వెలగకపోవడం, అపసవ్య దిశలో ప్రయాణించడం, నిర్లక్ష్యంగా వెళ్లడం వంటి కారణాలతో రాజీవ్ రహదారిపై నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. యూటర్న్ సూచికలు గమనించకుండా మలుపులు, కూడళ్ల వద్ద వేగంగా వెళ్లడంతో అధిక ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇదే రాజీవ్ హైవే మీద అనుకోకుండా స్పీడ్లో పోతుంటే మధ్యలో బండ్లు వచ్చడో కుక్కలు వచ్చే వరకు కట్టుకొట్టే వరకు డివైడ్ అవతల పోయి బస్సుల కింద పడుతుండ్రు. మనం ఇంద్రానాలు కానీ రామకృష్ణ కాలనీ కానీ మహాత్మాలు కానీ మనం చూసినాం, ఇద్దరిద్దరు చనిపోయిన కొత్తపల్లి కాడ కానీ చనిపోతున్నారు. కనుక వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, అతి జాగ్రత్తగా పోవాల్సిన బాధ్యత ఉన్నది. తర్వాత వాళ్ళు సుతా అధికారులతో దీని మీద పర్యవేక్షణ చేసి జాగ్రత్తలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉందని చెప్పి కోరుతున్నాం.
పెద్దపల్లి జిల్లాలో ముప్పై బ్లాక్ స్పాట్లను తరచూ ప్రమాదాలు జరిగేవిగా గుర్తించారు. ఇందులో ప్రధానంగా పెద్దపల్లి డిగ్రీ కళాశాల, collectorate, Rangampalli, Kaman, Kunaram cross road, వ్యవసాయ మార్కెట్, అయ్యప్ప కూడలి, బస్టాండ్, మంథనికి వెళ్లే ఆర్ఓబీ వద్ద నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. ట్రాఫిక్ నియంత్రణ కోసం తాత్కాలికంగా ఏర్పాటు చేసిన బ్యారికేడ్లతో ప్రజలు రోడ్డు దాటలేక ఇబ్బందులు పడుతున్నారు. రాజీవ్ రహదారి వెంట కనీసం సర్వీసు రోడ్డు కూడా లేకపోవడం, మరికొన్ని చోట్ల ఆక్రమణలు, ఫుట్పాత్ వ్యాపారాలు జరగడంతో రోడ్డు ఇరుకుగా మారి వాహనదారులు ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాక పలు గ్రామాల్లో నిర్మించిన అండర్ పాస్ల నిర్వహణను నిర్మాణ సంస్థ నిర్లక్ష్యం చేయడంతో కొత్త సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అండర్ పాస్లో చెట్ల పొదలు పెరిగి వినియోగించుకోలేని స్థితి నెలకొంది. రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా మార్చాలని కరీంనగర్ జిల్లా ప్రజలు కోరుతున్నారు. పదమూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన రాజీవ్ రహదారి నిర్మాణం ప్రతిపాదనలో బైపాస్ రహదారుల ఊసేలేదు. అయితే నాటి ప్రజాప్రతినిధుల ఒత్తిళ్లతో పెద్దపల్లి, సుల్తానాబాద్, కుకునూరుపల్లి, ప్రజ్ఞాపూర్ పట్టణాల్లో ప్రత్యామ్నాయ రహదారుల నిర్మాణానికి ప్రభుత్వ అనుమతి లభించింది. రహదారి నాణ్యత, ఇతర సమస్యలపై పరిశీలనకు ప్రభుత్వం రెండు వేల పన్నెండులో అప్పట్లో ఎమ్మెల్సీ భానుప్రసాదరావు నేతృత్వంలో శాసనమండలి సభా సంఘాన్ని నియమించింది. సభా సంఘం సిఫార్సుల మేరకు ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో నాలుగు పట్టణాల్లో బైపాస్ల నిర్మాణానికి సర్వే పూర్తి చేశారు. ప్రజ్ఞాపూర్లో మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు, కుకునూరుపల్లిలో రెండు పాయింట్ ఏడు నాలుగు కిలోమీటర్లు, సుల్తానాబాద్లో రెండు పాయింట్ మూడు తొమ్మిది కిలోమీటర్లు, పెద్దపల్లిలో ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది ఆరు కిలోమీటర్ల బైపాస్కు ప్రతిపాదనలు రూపొందించారు.
రాజీవ్ రహదారిపై తెలంగాణ ఏర్పడ్డాక సిద్దిపేట జిల్లాలో తప్ప ఎక్కడా బైపాస్ నిర్మాణం జరగలేదనే విమర్శలు ఉన్నాయి. కుకునూరుపల్లి, పెద్దపల్లి, సుల్తానాబాద్లో మంజూరైన బైపాస్లకు మోక్షం లభించలేదు. రహదారి నిర్మాణంలో సాంకేతిక లోపాలపై విచారణ నిర్వహించిన సభా సంఘం వివిధ ప్రాంతాల్లో కూడళ్ల విస్తరణ, అండర్ పాస్, బైపాస్, వంతెనలు సిఫారసు చేసినా నాటి ప్రభుత్వం మొక్కుబడి చర్యలకే పరిమితమైంది. సిద్దిపేట జిల్లాలో రంగధాంపల్లి, సుల్తానాబాద్ సమీపంలోని చిన్నకల్వల, పెద్దపల్లి సమీపంలో అందుగులపల్లి, రామగుండం సమీపంలో కన్నాల వద్ద మాత్రమే అండర్ పాస్లు నిర్మించారు. పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి, సుల్తానాబాద్లో సర్వీస్ రోడ్లు లేకపోవడంతో నిత్యం ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతోంది. దీంతో ఆరు నెలల క్రితం ఎనభై కోట్ల రూపాయలతో పెద్దపల్లి బైపాస్ నిర్మాణానికి ప్రతిపాదనలు చేశారు. కానీ జిల్లా కేంద్రమైన పెద్దపల్లిలో భూముల విలువలు పెరగడంతో భూసేకరణ సమస్యగా మారే అవకాశముంది.
ఊకే ఎందుకు అయితే అంటే హైవే నుంచి ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తారు వెహికల్, వాళ్ళు బంద్ చేయడానికి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ స్పీడ్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ ఇప్పుడు హుస్నా నుంచి వచ్చేటోళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏదో వస్తుందని ఇప్పుడు వీళ్ళు పోతారు. అది తప్ప ఇప్పుడు ఏంటంటే వీళ్ళకు యాక్సిడెంట్ గట్లే అవుతున్నాయి. ఈ హోటల్ కాడ యాక్సిడెంట్ దాదాపు ఒక ముప్పై నలభై యాభై యాక్సిడెంట్లు అయినాయి ఇప్పటికి కూడా. సీసీ కెమెరాలు ఏంటంటే మాకు సీసీ కెమెరాలు ఏం పని చేస్తలేవు. మాకు ఏదో యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మా గల్లీలో కూడా రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇప్పుడు దొంగలు పడతారు, దానికి రెస్పాన్స్ లేదు. ఇటు పడతారు, ఇటు రెస్పాన్స్ లేదు. హైవే మీద పోతే పిల్లలు కూడా మార్గం లేదు. సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఎడ పని చేస్తున్నాయి, దానికి రెస్పాన్స్ లేదు, దాని కనెక్షన్ ఉండదు.
రాష్ట్ర రహదారుల ఉన్నతీకరణకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలను కేంద్రం గత నెలలో తిరస్కరించింది. ప్రధానమైన రాజీవ్ రహదారితో పాటు మరికొన్ని ముఖ్య రహదారులను అభివృద్ధి చేసి జాతీయ హోదా కల్పించాలని గత డిసెంబర్లో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలను పంపించింది. వాటిని పరిశీలించిన కేంద్రం పలు సాంకేతిక అవరోధాలు ఎదురవుతున్నాయని, రాష్ట్ర ప్రభుత్వమే వాటిని స్వయంగా అభివృద్ధి చేసుకోవాలని లేఖలో పేర్కొంది. ఇకపోతే నిత్యం వాహనాల రద్దీతో ఉండే రాజీవ్ రహదారిపై బొగ్గు, ఇసుక రవాణాతో ప్రభుత్వానికి కోట్లలో ఆదాయం సమకూరుతుంది. కానీ ఈ రహదారి నేరుగా ఇతర రాష్ట్రాలకు అనుసంధానం లేకపోవడంతో జాతీయ హోదా కల్పించేందుకు మొదటి నుంచి కేంద్రం మోకాలడ్డుతోంది. కానీ ప్రమాదాల నివారణకు రాష్ట్ర ప్రభుత్వమో నిర్మాణ సంస్థో సరైన చర్యలు తీసుకుంటే ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వారమవుతాం. వేలాది కుటుంబాలు రోడ్డున పడకుండా రక్షించగలుగుతాం.